తెలంగాణ రాష్ట్రంలో అధిక సంఖ్యలో ఉన్న ముదిరాజ్ కులస్తులను బీసీడీ నుండి బీసీఏలోకి మార్చడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలంగాణ ముదిరాజ్ మహాసభ భూపాలపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి వేముల రాజమౌళి కోరారు. ఈ అంశం బీసీ కమిషన్ దగ్గర ఉన్నందున ప్రభుత్వం చొరవ చూపాలని కోరారు. భూపాలపల్లి జిల్లా కేంద్రంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో ప్రపంచ మత్స్య కార్మిక దినోత్సవం సందర్భంగా జెండా పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జెండాను ఆవిష్కరించారు. తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో ఉన్న ముదిరాజ్లకు ప్రభుత్వం న్యాయం చేయాలని తెలంగాణ ముదిరాజ్ మహాసభ భూపాలపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి వేముల రాజమౌళి కోరారు. జిల్లా కేంద్రంలో ముదిరాజ్ కుల సంఘం భవన నిర్మాణానికి 20 గుంటల స్థలం ఇవ్వాలని ఎమ్మెల్యేని కోరారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ మహాసభ జిల్లా ఉపాధ్యక్షులు కృష్ణస్వామి, జిల్లా నాయకులు, మండల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం గ్రామ గ్రామాన ఉన్నటువంటి మా మత్స్యకారులు ముదిరాజులు ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క జెండా పండుగను మా గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షుడు బండ ప్రకాష్ అన్న పిలుపు మేరకు గ్రామ గ్రామాంగాన ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. మాది యొక్క చిరకాల కోరికైనటువంటి ముదిరాజులను బీసీడీలో ఉన్నాము, దాని నుండి బీసీఏలోకి మార్చాలని ఎన్నో సంవత్సరాలుగా మా యొక్క పోరాటం చేస్తున్నాము. దాని ప్రతిఫలమే అది. ఈరోజు కోర్టులో ఉన్న ఆ అంశాన్ని కోర్టు కూడా బీసీ కమిషన్కు అప్పచెప్పడం జరిగింది. ఆ కమిషన్ మీరే దీన్ని పరిష్కరించాలి, మీ పరిధిలో ఉన్నది ఇది అని చెప్పి వాళ్ళు కూడా పరిష్కరించారు. కాబట్టి దాన్ని తొందరగా వాళ్ళు పరిష్కరించి మా ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏలోకి మారుస్తారని కోరుకుంటూ గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి మా యొక్క భూపాలపల్లి ముదిరాజ్ మహాసభ పక్షాన మేము వేడుకుంటున్నాము.
మా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ బండ ప్రకాష్ ముదిరాజు గారు మాకు ఆదేశించడం జరిగింది. గ్రామ గ్రామాలల్లో, మండల హెడ్ క్వార్టర్ల, జిల్లా హెడ్ క్వార్టర్లలో జెండా ఆవిష్కరణ చేసి ముదిరాజులే మత్స్యకారులు, మత్స్యకారులే ముదిరాజులు అనే నినాదంతో ఈ ప్రపంచ మత్స్యకార్మికుల దినోత్సవాలు జరుపుకోవాలి మన జెండా పండుగ అని వారు ఆదేశించడం జరిగింది. దాని అనుగుణంగానే ఈరోజు మేము భూపాలపల్లి గ్రామ గ్రామాలలో ఎగిరేసుకొని భూపాలపల్లి హెడ్ క్వార్టర్లకు రావడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మా మిత్రులు జిల్లా ప్రధాన కార్యదర్శి వేముల రాజమౌళి గారు జిల్లా జెండా ఆవిష్కరించడం కూడా జరిగింది. దానిలో భాగంగా రానున్న రోజుల్లో మాది ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే బీసీడీ నుండి ఏలోకి రావాలనేది మా ప్రధాన ఎజెండా. మరి దీనికి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టో పెట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు తప్పనిసరి మా పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలంటే మాది ఈ రాష్ట్రంలో జనాభా సంఖ్యపరంగా పెద్ద పెద్ద సంఘం, పెద్ద సంఖ్య. దీన్ని పురస్కరించుకొని మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే మాది రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. బీసీడీ నుండి ఏలోకి పొందుపరచాలనేది మా ప్రధాన డిమాండు. తప్పకుండా అది చేయాలని మేము కోరుకుంటున్నాం.